చూడండమ్మా, లోకానికి దేవుడు భగవంతుడు ఏడువాడు ఎక్కడ జన్మిస్తున్నారమ్మా.
అవునమ్మా.
దేవుడు ఏడుకొండల స్వామి భూలోకంలో జన్మిస్తున్నారు కాబట్టి మన కూర్చున్న భక్తులందరూ కూడా ఏడుకొండల స్వామి మీద భారం వేసుకుని ఏకాంతముతో భక్తితో నిష్ఠతో ఒక్కసారి భోజనం స్వరం చేయాలమ్మా.
అవునమ్మా.
దేవుడు ఎక్కడ జన్మిస్తున్నారు తల్లి.
అవును.
అందరూ కూడా గోవిందనం ఒకసారి.
ఆగో
ఆ గోవిందే.
మా తల్లే,
నీకు సంబంధం లేదా?
మా ఎక్కడ తప్పించ మా ఎక్కడ తప్పించి ఇక్కడ వాళ్ళు ఎవరికి దేవుని నోరకూడదండి.
మీ పక్క వెనక సంబంధం లేదు, సంబంధం లేదు. మీ అక్క పాప పది రమ్మన్నాను పాడేస్తుంది పాపం.
తెప్పేమంటే తెచ్చేస్తుంది, గోయిందంటే గోయిందనేస్తుంది.
చూడండి అమ్మా, గోవిందంటే పాపంగా తల్లి. ఒక గోవింద నామంలోనే ఎంతో మోక్షం ఉందమ్మా.
మరేనమ్మా.
నామముల కల్లా గొప్ప నామం ఈ గోవిందనామేనమ్మా.
అవునమ్మా.
ఒక గుడిలోకి వెళ్ళి పేద బ్రాహ్మణుకు గోవిందాలు ఎంత మోక్షం కలుగుతుందో అంతగా నా మోక్షం ఉన్నమాట గోవిందనామంలోని.
అవును.
మీరు గుళ్ళోకి వెళ్ళి వినాయకుడు దండం పెట్టుకుంటే మోక్షం వచ్చేదండి. దండం పెట్టుకున్న తర్వాత మూడు సార్లు గోవిందా గోవిందంటే మనం చేసిన పాపాల గురించి చెల్లిపోయినట్టు లెక్క మాట.
గోవిందమ్మ.
కూర్చొని మూడు సార్లు గోవిందనాలి, అప్పుడు మనం చేసిన మన పూజకి ఫలిస్తుందన్నమాట.
అవునమ్మా.
ఒక్కసారి మీరందరూ కూడా గట్టిగా గోవింద నమస్కారం చేయాలి. ధర్మం అనమ్మా. మా వాళ్ళని గట్టిగా అంటారు సూతురు గాని. ఆ గోవిందే మమ్మల్ని డబ్బులు ధర్మం అనగలేదు, గోవిందానండి ఏ అనరా?
అంటే గురుగారు అలా అనుకుంటున్నారు, పొద్దున్నేమో కిరాయేమో గురుగారు ఎట్టుకుపోతారు, ఇప్పుడు మమ్మల్ని అర్ధరాత్రి గోవిందా అంటున్నారా?
ఆ ఆ ఆ మాకు నిద్రే
మాకేమో నిద్ర వచ్చేస్తుందో పక్క నుంచి.
అవసరం వచ్చినా నిద్ర వచ్చేస్తుంది మాకు.
ఇందాక వెళ్ళిపోదాం అనుకున్నా మా బాప్ప లోపలికి వచ్చి వాన వచ్చేస్తుంది కాబట్టి అలా కూర్చుని ఉంది.
పాపం లేకపోతే వెళ్ళిపోతున్నా.
అటు నుంచి అలా వెళ్ళిపోతుంది.
ఒక్కసారి గోవిందనమ్మ ఏడుకొండ వారు జన్మిస్తున్నారు.
సరే
గట్టిగా గోవింద నమస్కారం చేయాలి. ఆ గోవిందే అందామా మానద్దామా అనకపోతే ఏమన్నా అంటారు, దగ్గర ఉన్నారు గురువు గారు అని అంటున్నారేమో అనుకున్నాను.
మామూలుగానండి అనరు.
లేకపోతే అనకపోతే అంటారా?
అంటే ఇందాక టిఫిన్ తిన్నారు కదండి,
అంటే ఇందాక కేకేయం కాబట్టి ఇప్పుడు బరువు పెడుతుంది, లేకపోతే అసలు
టిఫిన్ ఏమో పైన పోయింది, గోయిందేమో కింద పోయిందండి వీళ్ళకి.
అంటేనమ్మా ఒక చోటు వారు ఉన్నారనుకో, మన వినాయకుడు గుడి ముందు నుంచి వెళ్ళిపోతూ బాబు ఇలా రా గోవింద అనమంటే అనగలడు ఆయన?
ఆయన తోడు కదా నేను వినిపించుకోను
ఆయనకు సోటు వినపడదు పాపం. మగవాడు ఉంటాడు, రారంటే వెళ్ళిపోతాడు.
కదా.
బాబు ఇలా రా అన్నామనుకో, మనం ఏమన్నామో ఏం చెప్పడో తెలియకాడు పాపం, ఏం సమాధానం చెప్పడు. బాబు ధరా ఇప్పుడు మన వాళ్ళందరికీ ఏమున్నా
ఓయ్ ఏమి లేవండి అలా గోయిందని తిననమ్మా గోయినానమ్మా గోయిందంటే పాప కదా తల్లి.
అంటే చెవులు దూరంగా బాగా పనిచేస్తుంది దేవుడు ఇచ్చిన వాటికి.
అయింది. అవును.
ఇప్పుడు అనాపోరు అనుకో, ఏలో కూడా ఏం చేస్తున్నారు అక్కడ?
అరే రావాలి
అది తీసే ఇలా
రావాలి కైకెత్తానండి.
గొడుగు తీసే తీసేక సరే గోవిందమ్మ
అమ్మ గోయినమ్మ గట్టి గోయినమ్మ లేకపోతే కొట్టేస్తారు అక్కడ. పుట్టేడు
దేవుడు ఎక్కడ భూలోకంలో కలియుగంలో జన్మించగానంటండి ఆకాశమంతానే అందమైపోతుందా భూలోకమసారి అలిగే ముగ్గెట్టారు.
ఆహా.
మామూలు వారు భగవంతుడు ఎక్కడ కలియుగంలో జన్మించగానంటండి ఆకాశం అంతా భూలోకమంతా అలికి ముగ్గురుడైపోతుందంటే దేవుడు భూలోకంలో జన్మించగానే దేవుడు ఎక్కడ పుట్టగానే అరవై బాలాలు గోయన్నారు, అడ్డములు బాలాలు గోయన్నారు.
అందమైపోతుందండి. అవును. ఆహా. అవునా. ఉయ్యాల బాలాల గోయిందా అన్నారు, అడ్డములో బాలాలు గోయిందా అన్నారు.
గోవిందనామం అంటే తల్లి ఏడు కొలవారు పుట్టినప్పుడు పుట్టిందటండి.
ఆ అవునండి.
అప్పటి నుంచి ఇప్పటికి గోవిందనామం ఎక్కడ తరుగు వరకు లేదటండి, పెరిగే తప్ప అసలు ఆ తరుగులు లేదటండి.
అవునవును. జరగలేదటండి. అవును.
ఎక్కడ పుట్టగానే అయ్యో ద్వారా కాబట్టి మంగా పుట్టింది.
ఆ అవునా.
మంగమ్మ పుట్టిన మరి గడియాలు
మంగ పోటిందో మంగమ్మ పుట్టిన మరి గడియాలోను.
మాతలు చిలుకు నూట మంది జన్మించారటండి. వారు అలా ఉండగా అరటి పట్టాన బొమ్మ పుట్టిందరా ఇంకా నలుగురు ముద్దుగా పుట్టి
అవునండి. ఆ ఢిల్లీ పట్టాన బొమ్మ పుట్టిందో ముత్తోరాతనయా.
చిన్నదారు ముద్దుగా పుట్టిందని భూమి నాంచారమ్మ. వారు అలా ఉండగా ఒలి సూర్యకాల ఒలి చంద్రకాల ఒలి పేరలే ఎంకమి అక్క ఈ మాట తెలుసా నీకు?
అవునండి. ఆ ఒరే చంద్రకళ పూర్వమక్క. ఓయ్. ఏమాటే?
ఒలి ఒలి పేరమ్మ గర్భాన్ని బాలుడు ఉంటేడంట.
ఓ
పేరమ్మ గర్భమున వాడు బాలుడే కాదంట భగవంతుడంట.
బాలుడు పుట్టాడంట. పెరమాగబాన వరుడు బాలుడు కాదంట భగవంతుడంట.
పేరమ్మ గర్భాన బాలుడు కదట వైకుంఠ వేలి అరవై కోట్ల జీవరాశులకి
బాలుడు పుట్టాడంట, భగవంతుడంట, ఆదిష్ణమూర్తి ఆధారపట్టి ఆధార పురుషుడంట.
వెళ్ళొద్దామా చూసొద్దామా?
ఎంకమ్మక్క పోవం పిన్ని.
దిగువచ్చినారు.
దిగువచ్చినారు.
దిగుతరపట్నం వచ్చారటండి.
అవును.
దిగుతరపు తెచ్చి ఏడుకొండ స్వామివారిని ఆ కమలి సంఘం సంఘాలు తీసుకున్నారట.
ఆ ఆహా
ఒరే సూర్యకళ ఒరే మన బావ గడక ఎంత గడక మీద లేడు.
ఎలాగా ఒరే చంద్రకళ మన బాబా ఎంకన్నా ఎందందా గడకో ఎందందా గడక ఇరమేదాలేడు.
ఒరే సూర్యకళ ఒరే ఈ ఒళ్ళుల్లములు వజ్రాదేయంబు ఈ కటాకాసులు రావణ కలదిరిగిన రవణ.
ఒరే చంద్రకళ అవునా ఉలానామాలో వద్రాదేహము కట్టాకాసుల రమణ కలతిరిగి రమణ.
ఆహా ఏమయ్యా ఏ పోనా ఇద్దరు మా ఎంకన బోనాదు ఈ నాలుగన చంద్ర బాబా కోరణది
ఓ అవునా ఇబోన ఇంజమో బాబా గోనదు నాలుగేల నక్షత్రం బాబా గోనదు.
నాలుగన ఏడుకొన ఏడుకొన స్వామికి అందరు సందాలు ప్యాక్ చేశారటండి.
నక్షత్రం ఉన్నది, ఇంజనం ఉన్నది. అవునండి, వారింటికి తొలగిపోయారు.
ఎవరు వాహనం ఎక్కి తల్లిగారు బెరమదేవటండి.
ఆ ఆహా అవును.
వారింట్లో ఉందటమ్మా బంగారు పుయ్యాలటండి. ఉయ్యాలు ఏడుకొండ స్వామి చేసి అలా జాలు పడతారు గోయలా.
ఏసి
దుప్పలాంటిది ఏమైనా ఉందమ్మా కమిటీ కూరళ్ళు వరసం వస్తుంది.
వర్షం వస్తుందండి.
రండమ్మా మీరందరూ.
ఒకసారి అక్కడ కుర్చీలు లేపు, అక్కడ
అలాగే అక్కడ పొద్దుకు ఖాళీ చేయండి అమ్మా. ఎక్కడ
ఉయ్యాల ఊపుతుంది కదమ్మా, స్వాముల వారి జనం అయ్యారు కాబట్టి.
ఇలా.